ఇంకా జంతువులు కూడా ఇక్కడ వాటర్ తాగడానికి అట్లా వస్తుంటాయి కదా, ఆ, కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్ళాల్సి ఉంటుంది పైన అయితే.
ఫస్ట్ లొకేషన్ కనిపించేది ఇదేనండి.
వచ్చేటప్పుడు ఆ కోడిని కోసి అక్కడ అయితే వెళ్తే బాగుంటుందని చెప్తారు. అయితేనే మనకు.
ఇంకా పైన కూడా వాటర్ ఫాల్ కూడా ఉంది. మనం ఇక్కడ చూసిన తర్వాత కదా, ఇక్కడ లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి, రెండు దారులు రూట్స్ చూసుకోవచ్చు. మనం నడుచుకుంటూ అయితే వెళ్ళాలి, వెహికల్స్ అయితే వెళ్ళడానికి పాసిబులే లేదన్నమాట. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజు మన ఖమ్మంకి దగ్గరలో ఉన్న వాటర్ ఫాల్స్ అయితే చూడబోతున్నామండి. ఈ రోజు చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పారు వాటర్ ఫాల్స్ అయితే. ఇంకా మొత్తం కూడా ఫారెస్ట్ ఏరియాలో అయితే కొంచెం ట్రెక్కింగ్ చేసుకుంటూ అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది పైన అయితే. మనం ఇక్కడ ఎలా రావాలంటే మనం ఖమ్మం నుంచి ఖమ్మం నుంచి రావాలనుకుంటే బస్ మీద enkoor దాకా వచ్చి, enkoor నుంచి కాలనీ నాచారం అనే గ్రామానికి వచ్చి అక్కడ నుంచి మనం మట్టి రోడ్ అయితే ఉంటుందండి. కాలనీ నాచారం నుంచి చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది రూట్ రూట్ అయితే. ఇంకా వర్షం పడకుండా ఉంటే కార్లు కూడా వస్తుంది, ఇంకా ఆటోలు కూడా వస్తాయి, బైక్ మీద అయినా రావచ్చు. చాలా అంటే చాలా బాగుంది రూట్స్ అయితే. ఇక్కడ కాలనీ నాచారం వరకు అయితే మనకు రూట్స్ అయితే డామర్ రోడ్లు అండి, చాలా అంటే చాలా బాగుంటాయి, అంటే అయితే ఇబ్బంది ఉండదు. ఇంకా మనం ఇక్కడ చూసుకుంటే ఇది ఈ రూట్ ఈ రూట్కి వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది రూట్ మొత్తం కూడా. ఇక్కడ నుంచి కాలనీ నాచారం నుంచి ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గరకు అయితే ఇంకా దాదాపుగా రెండు నుంచి మూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. మనం ఇక్కడ మంచిగా వెళ్ళొచ్చు అనమాట. వర్షం పడితే మాత్రం చాలా కష్టం అండి, ఇంకా ఆటోలు ఇంకా కార్లు రావడం అయితే చాలా కష్టం అవుతుంది అనమాట వర్షం పడితే. కొత్తగూడెం నుంచి వచ్చే వాళ్ళు కూడా డైరెక్ట్గా బైక్ మీద మంచిగా మంచిగా రావచ్చు, ఇంకా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా ఇక్కడ ఫుడ్ విషయానికి వస్తే ఏం దొరకవండి, ఇంకా నార్మల్ గ్రామాలే కదా అవి, అక్కడ ఫుడ్ అలాంటివి మాత్రం ఏం అమ్మరన్నమాట. వాటర్ కూడా చాలా, కాలువలో వాటర్ కూడా చాలా అంటే చాలా తాగడానికి కూడా యూజ్ చేస్తారని అయితే చెప్తా ఉన్నారు. వరకు అయితే వెళ్తుంది. అక్కడ నుంచి మనం ట్రెక్కింగ్ చేసుకుంటూ ఒక టూ కిలోమీటర్స్ అయితే వాటర్ ఫాల్ దగ్గరికి అయితే చేరుకోవాలన్నమాట. మనకు వెళ్ళే దారిలో చెరువులు కనిపిస్తాయి, ఇంకా వెళ్ళే దారి అంతా కూడా అడవితోనే ఉంటుంది. ఇక్కడ నేచర్ లవర్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫాల్స్ లేనా ఉందో చూసేద్దాం పదండి. నేను వెళ్తూ ఉన్నాను, నచ్చితే లైక్ లైక్ చేసుకోండి. ఇంకా కొత్తగా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా అయితే వెళ్ళిపోదాం రండి. మనకు అక్కడ కనిపిస్తున్నాయి కదండి, అక్కడ కొండలకైతే మనమైతే చేరుకోవాలన్నమాట. మార్నింగ్ టైం కదా, అసలు మామూలుగా లేదు. వ్యూ మాత్రం చాలా చూడడానికి సూపర్గా కనిపిస్తుంది. ముందుకైతే వెళ్ళిపోదామండి. మనం మీ రోడ్డు చూసుకుంటే అండి, చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ విధంగా అయితే ఉంటుంది. కొంచెం ఆ కార్లు అట్లా రావాలంటే కొంచెం ఇబ్బంది పడుతూనే రావాలన్నమాట. కొంచెం చూసుకొని అయితే రండి మీరు.
మనం అలా వచ్చిన తర్వాత మనకు ఫస్ట్ లొకేషన్ కనిపించేది ఇదేనండి. చెరువు కనిపిస్తుంది కదా, చూడ్డానికి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ చూసుకుంటే మనం ఇంకా ఈ గ్రామస్తులు ఏంటంటే పర్యాటక ప్రదేశంగా మార్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇంకా వాళ్ళ ఏమి ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళ గ్రామం కదండి, ఇక్కడ నుంచి ఈ వనరులంతా ఇంకా ఈ చెరువులంతా ఇంకా వాళ్ళకు వేటకు కూడా వస్తారంట. ఇక్కడ ఈ పర్యాటకంగా మార్చేస్తే తర్వాత ఇది టూరిస్ట్ ప్లేస్ అవుతుంది కదా, దానివల్ల వాళ్లకు ఈ టూరిస్ట్ ప్లేస్ అవ్వడం వల్ల వాళ్ళకు ఇక్కడ జీవనం సాగించే అంటే ఆవులు మేస్తారు కదా, ఇంకా మేకలు గేదెలు ఇలా మేపడానికైతే వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇట్లా ఇబ్బంది కలుగుతుంది, ఇటు రావడం కుదరదు అన్నట్లుగా వాళ్ళైతే ఇంకా దాని గురించి చర్చ అయితే చేశారంట. ఇంకా పెద్దవాళ్ళైతే ఇక్కడ టూరిస్ట్ ప్లేస్గా మారిస్తే బాగుంటుందని అయితే చెప్తా ఉన్నారు. ఇంకా చూసుకోవచ్చు మనం, చూడ్డానికైతే చాలా అందంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఆవులు ఇంకా గేదెలు ఇటు వాటర్ తాగడానికి ఈ వాటర్ని అయితే యూజ్ చేస్తారంట. చూడ్డానికి అయితే అద్భుతంగా ఉందండి. ఇంకా ముందు కూడా వెళ్దాం, అటు నుంచి ట్రెక్కింగ్ చేసుకుంటూ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. కొంచెం ముందు వరకు అయితే మనకు ఆ బైక్ అయితే వెళ్తుందన్నమాట. కార్ కారు విషయానికి వస్తే కార్లు ఆటోలు అయితే డైరెక్ట్గా ఇక్కడ వరకు ఈ చెరువు కనిపిస్తుంది కదా, ఈ చెరువు వరకు అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మనం పార్కింగ్ చేసుకొని అలా ట్రెక్కింగ్ చేసుకుంటూ అయితే పైకి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఇంకా చూసేద్దాం పదండి ఇంకా ఏమేమి ఉన్నాయో. చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది నాకు. నిజంగా నేచర్ లవర్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా చూడాల్సిన ప్రదేశం అనే చెప్పొచ్చు. ఇక్కడ ఖమ్మంలో ఉందని నిజంగా నాకు అనుకోలేదండి. నిజంగా మా గ్రామానికి దగ్గర దగ్గర నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది ఇది. నిజంగా చూడడానికి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. కొంచెం ముందుకైతే వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాం.
అలా మనం చూసుకుంటూ ముందుకు వచ్చిన తర్వాత మనకు కనిపిస్తుంది కదండి, అక్కడ కట్టమైసమ్మ ఒక చిన్న చెట్టు కింద అయితే దేవుడు పెట్టి ఉంటారనమాట. మనం అక్కడ అక్కడ చూడ్డానికి వెళ్ళే వాళ్ళంతా కోళ్ళనైతే కో కోసరని అయితే చెప్తా ఉన్నారు. ఆ గ్రామ ఆనవాయితీ అంట. ఇక్కడ ఎవరైనా చూడ్డానికి వచ్చేటప్పుడు ఆ కోడిని కోసి అక్కడ అయితే వెళ్తే బాగుంటుందని చెప్తారు. అయితేనే మనకు పైన దారి అనేది కనిపిస్తుంది మంచిగా, అంటే వెళ్ళే రూట్ అనేది కరెక్ట్గా లొకేషన్కి అయితే చేరుకుంటామని చెప్తున్నారు. లేకపోతే ఏమవుతుందంటే దారులు అక్కడక్కడ మిస్ అవుతూ అక్కడక్కడ తిరుగుతుంటామని చెప్తా ఉన్నారు. వాళ్ళని అడిగితే ఆ విధంగా అయితే చెప్పారన్నమాట. ఇక మీరు వచ్చేటప్పుడు అయితే అవి కూడా చూసుకొని రండి, కొంచెం బాగుంటుంది. మన కట్టుబాట్లు ఆ విధంగానే ఉంటాయి అన్నమాట. ఇది ఇక్కడే కాదు, మన యావత్ భారతదేశంలో ఎక్కడ మన సాంప్రదాయం ఈ ఈ విధంగా అయితే ఉంటుంది. మీరు వచ్చేటప్పుడు అయితే జాగ్రత్త పడి మంచిగా అయితే వెళ్ళండి.
ఇక ఇక్కడ చూసుకొని ముందుకైతే వెళ్ళిపోదాం. ఇక చూసేద్దాం ఎలా ఉందో లొకేషన్ కూడా. ముందుకు వచ్చిన తర్వాత మనకు చూసుకోవచ్చు ఇక్కడ చెరువు, ఈ వాటర్ ఎలా ఉందో ఇక్కడ చూడు చూసుకోవచ్చు ఎలా ఉంటుందో. చాలా బాగుందండి, సూపర్గా ఉంది. కాళ్ళు చేతులు కడుక్కొని అయితే వెళ్దాం. చేతులే కడుక్కుంటున్నాను, వెళ్దాం మామూలుగా అట్లా సరదాగా చూసుకుంటూ. బాగుంది, సూపర్గా అయితే ఉంది లొకేషన్.
చూసుకుంటూ
అయితే ముందుకైతే వెళ్ళిపోదాం. చాలా బాగుంది లొకేషన్ అయితే, మామూలుగా లేదు, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు మనం, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే కనిపిస్తుంది మనకు. ఇలా చూసుకుంటే అయితే ముందుకైతే వెళ్ళిపోదాం. ఈ జవాలి చెట్లు చూసారు కదా, ఎంత ఎంత పొడుగున్నాయో, ఎంత చాలా లావుగా అయితే కనిపిస్తున్నాయి మనకు. చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇంకా ఫోటోలు కూడా మంచిగా తీసుకోవచ్చు, ఇంకా వీడియోలు కూడా బాగా చాలా బాగా తీసుకోవచ్చు. ఇక్కడ షూటింగ్ లాంటిది ఉంటే కూడా మ్యారేజ్ మ్యారేజ్ కి సంబంధించిన వెడ్డింగ్ యానివర్సరీ లాంటి వీడియోలు కూడా తీసుకోవచ్చు మనం. అంత బ్యూటిఫుల్ గా అయితే కనిపిస్తుంది మనకు. ఇంకా వెళ్దాం ఇంకా ముందు, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందని చెప్పారు. చూసేద్దాం, లోపలికి అయితే వెళ్ళిపోదాం.
నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడైతే చాలా మంది రూట్స్ అయితే తెలియట్లేదని చెప్తున్నారండి. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ రెండు దారులు కనిపిస్తుంది కదా, ఇక్కడ లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి, రెండు దారులు కనిపిస్తున్నాయి కదా. మనం ఫస్ట్ వచ్చిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. పక్కనే కాలువ కాలువ ఉంటుంది, ఆ కాలువ దగ్గర దగ్గరలో అట్లా వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. చాలా బాగుంటది వ్యూ కూడా అక్కడ.
ఎలా ఉంది చూస్తున్నారు కదా లొకేషన్, మామూలుగా లేదు. ఇంకా పైన కూడా వాటర్ ఫాల్ కూడా ఉంది. మనం ఇక్కడ చూసిన తర్వాత అక్కడైతే వెళ్ళిపోదామండి. చూస్తున్నారు కదా లొకేషన్ ఎలా ఉందో, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. ఇంకా పెద్ద లోతు కూడా ఉండదు, ఇక్కడ చూసుకోవచ్చు మనం. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. వాటర్ చూస్తున్నారు కదా, వాటర్ ఫాల్ నుంచి పై పై నుంచి ఇక్కడైతే వస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్. నేచర్ లవర్ ఎవరైనా ఉంటే కూడా తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా చూద్దాం, ఈ లోపల అయితే దిగి చూద్దాం ఒకసారి ఎలా ఉందో. వామ్మో జారుతుంది. చూస్తున్నారు కదా, లోతు కూడా పెద్దగా ఏం లేదు, ఈ మోకాళ్ళ వరకే వస్తుంది. ట్రెక్కింగ్ చేసే వాళ్ళకి మంచి వ్యూ పాయింట్ అనే చెప్పొచ్చు. నిజంగా ఎక్సలెంట్, అసలు సూపర్ ఉంది. ఇంకా చిన్న చిన్న చేపలు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇక్కడ కూడా చూసుకోవచ్చు మనం ఎలా ఉందో, పైన నుంచి అయితే వస్తుంది, చూసుకోవచ్చు. చాలా అంటే చాలా అందంగా ఉందండి. వాటర్ కూడా చాలా స్పీడ్ గా ఫ్లో అవుతుంది, చూసుకోవచ్చు మనం. వాటర్ తాగడానికి కూడా చాలా సూపర్ గా ఉంటది.
అక్కడ మనం రైట్ సైడ్ తీసుకున్నాం కదా, రైట్ సైడ్ తీసుకొని అయితే కొంచెం ముందుకైతే నడవాల్సి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే టూ కిలోమీటర్స్ వరకు అయితే వాటర్ ఫాల్స్ మనకు కనిపిస్తుంది అన్నమాట. చూద్దాం, ఇంకా పక్కన కూడా లొకేషన్ అద్దరిపోయిందండి, ఒకసారి చూపిస్తాను. మనం రూట్స్ చూసుకోవచ్చు, మనం నడుచుకుంటూ అయితే వెళ్ళాలి, వెహికల్స్ అయితే వెళ్ళడానికి పాసిబులే లేదన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా అయితే కనిపిస్తుంది. పక్కనే మొత్తం చెట్లే అండి, ఎటు చూసినా కూడా చూస్తున్నారు కదా, అస్సలు మామూలుగా లేదన్నమాట. సూపర్ అండి. ఇట్లా వెళ్ళిపోదాం, ఇంకా ముందు ఎలా ఉంటుందో చూద్దాం. ఇంకా ఒక్కడనే వచ్చానండి, సింగిల్గా వచ్చాను అనమాట ఈ అడవిలో. ఏ జంతువులు ఎటు నుంచి వస్తాయో కూడా తెలియదు అనమాట, జాగ్రత్తగా వెళ్ళాలి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు, అసలు సూపర్ ఉందండి లొకేషన్ అయితే. ఓ అసలు బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు వర్షం తగ్గింది కదా, వర్షం తగ్గింది కాబట్టి ఇంకా ఇంత తక్కువ వాటర్ అయితే వస్తుంది. ఇంకా వర్షం వస్తే మాత్రం కనిపిస్తుంది కదా, ఇక్కడైతే ఫుల్గా వాటర్ అయితే పో పోతుందన్నమాట. మన అదృష్టానికి వర్షం లేదు ఇప్పుడు, మనం ఏం భయం లేకుండా అయితే వెళ్ళొచ్చు అన్నమాట. బాగుంది, బాగుంది, సూపర్ ఉంది, చూసుకోవచ్చు. అంటే వాటర్ ఫాల్ నుంచి పై నుంచి అయితే వస్తుందన్నమాట ఇది వాటర్ అంతా కూడా. చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనం ఇక్కడైతే ఈ కాలువనైతే క్రాస్ చేసి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. మనం ఇక్కడ మనం ఈ కాలువనైతే క్రాస్ చేయాల్సి ఉంటుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, వెళ్ళేటప్పుడు జారుతూ ఉంటుంది అనమాట ఇది. మనం ఇట్లా క్రాస్ చేసిన తర్వాత మనకు ఇక్కడ ఒక స్ట్రైట్గా వెళ్ళడానికి పైన దారి ఉంటుంది, ఇంకా ఇక్కడ రైట్ సైడ్ కూడా ఒక దారి ఉంటుంది, లెఫ్ట్ సైడ్ కూడా దారి ఉంటుంది. మనం లెఫ్ట్ సైడ్ అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ వెళ్ళేటప్పుడు రూట్స్ మాత్రం మనం మంచిగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇక్కడ మనం చూసుకుంటే అండి, మనకు ఇప్పుడు టైం ఎంత అవుతుంది, నైన్ ఓ క్లాక్ అట్లా అవుతుందండి టైం అయితే. ఇంకా జంతువులు కూడా ఇక్కడ వాటర్ తాగడానికి అట్లా వస్తుంటాయి కదా, కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్ళాల్సి ఉంటుంది పైన అయితే. మనం కాసేపు నైన్ ఓ క్లాక్ అవుతుంది ఇప్పుడు, కాసేపు వెయిట్ చేసి ఒక టెన్ టెన్ థర్టీ ఆ టైంలో అయితే స్టార్ట్ అవుతాను.
పైకి అయితే స్టార్ట్ పైకి అయితే
ఇంకా అట్లా వెళ్తూ ఉంటే డెప్త్గా మొత్తం ఫారెస్టే ఉంటుందన్నమాట. కొంచెం జాగ్రత్తగా వెళ్దామని అనుకున్నాను. ఇంకా తోడుగా ఎవరైనా ఉంటే బాగుండేది, బట్ ఒక్కడనే వచ్చాను కదా, కొంచెం జాగ్రత్త పడితే బాగుంటుందని అనుకుంటున్నాను. ఈ కాసేపు వెయిట్ చేసి అయితే వెళ్తాను. దాటేసాం కదా మనం కాలువ దాటిన తర్వాత ఇక్కడ మనకు రూట్స్ చాలా చాలా రూట్స్ అయితే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుందన్నమాట.
ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఇక్కడ రైట్ సైడ్లో ఒక రూట్ ఉంటుంది, స్ట్రైట్గా ఒక రూట్ ఉంటుంది, ఇంకా లెఫ్ట్ సైడ్ ఒక రూట్ ఉంటుంది. మనం లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాలి, గుర్తుపెట్టుకోండి. ఒకటికి రెండు సార్లు చూసుకోండి, చూసుకొని వెళ్ళండి, లేకపోతే ఎక్కడెక్కడో తిరుగుతుంటారు అనమాట. ఇదన్ ఇవా ఈ రూట్ ఏంటంటే వాటర్ ఫాల్కి డైరెక్ట్గా వాటర్ ఫాల్కి అయితే వెళ్తుంది. చూసుకొని రండి. కొంచెం సేపు కూర్చొని అక్కడ వెయిట్ చేస్తుంటే వెళ్దామనే అనిపిస్తుంది. ఒకవైపు ఏమో భయం వేస్తుంది. చూస్తున్నారు కదా, నా పక్కన ఎవ్వరు కనిపించట్లేదు కదా మీకు. ఇలాంటివి చాలా కనిపిస్తాయి ఇక్కడ. బాగుంది. ఇక ఏదైతే అదైందని ఆ దేవుడి మీదే భారం వేసి ఇక ముందుకైతే వెళ్ళిపోతున్నాను. ప్రయాణం అయితే ఎప్పుడూ ఆగదండి. మనసులో ఒక్కసారి తలుచుకున్నాక ఇక మనం ఆగుదామన్నా మనం మనస్తత్వం ఆగదు. ఇక నేనైతే ఇక ఏ డేంజర్ వచ్చినా అది వచ్చినా ఇది వచ్చినా అసలుకే భయపడనండి. ఇక ఏదైతే అదైందని తెగించి ముందుకైతే వెళ్ళిపోతాను. అలా ఉంటే అలా అయితే ఉంటుంది నా మైండ్ సెట్ అయితే. ఇక వెళ్ళిపోతా ఏమైనా కానీ. ఇక పులే వచ్చినా కానీ ఇక దానికి ఎదురుగా సిద్ధంగా ఉంటా అన్నమాట. ఇక ఎదిరించడానికి అదైనా చస్తుంది, ఇక నేనైనా చస్తాను. ఆ విధంగా ఉంటుంది నా మైండ్ సెట్ అయితే. ఇక వెళ్ళిపోతా ఇక పైకి అయితే. మనం కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కాలువ కనిపిస్తుంది కదా, ఒక డ్యామ్ అయితే ఉంది ఇక్కడ. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఒకసారి డ్యామ్ అయితే చూద్దాం ముందుకెళ్ళి. ఇలా అయితే కనిపిస్తుంది డ్యామ్, బాగుంది, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. నైస్ అండి. ఇక్కడ కొంచెమే లోతు కనిపిస్తుంది. వావ్, సూపర్ అండి. ఇన్ని రోజులు ఎట్లా మిస్ అయ్యానో, మా ఊరికి దగ్గరలోనే ఉంటుంది ఇది. అసలు ఇన్ని సంవత్సరాలు ఎట్లా మిస్ అయ్యానో నాకే అర్థం కావట్లేదు. చాలా బాగుంది. ఇలా మనం ఆనవాళ్లే అండి ఇవి, పైకి వాటర్ ఫాల్స్ కి చేరుకునే ఆనవాళ్లే మీకు చెప్తున్నా అనమాట. చూసుకోవచ్చు మీరు. ఏదేదో శబ్దాలు వస్తున్నాయి నాకు, ఏదైతే అదైంది, వస్తే ఎదురుగా ఏదైనా చేసేద్దాం. ఇక చూసేద్దాం ఇంకా ముందుకెళ్ళి అయితే. ఈ ఆనవాళ్ళు మనం చూసుకోవచ్చు. ఆ కాలువ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ తీసుకొని కొంచెం ముందుకు వస్తే ఇదైతే కనిపిస్తుంది డ్యామ్ ఒకటి. ఇక్కడ నుంచి కాలువ దగ్గర నుంచి ఎగ్జాక్ట్ గా కిలోమీటర్స్ దాకా ఉందో ఉందని అయితే చెప్పారు. వెళ్ళిపోదాం పైకి అయితే. అసలు చాలా బ్యూటిఫుల్ గా ఉందని చెప్తున్నారు. అందుకనే ఇక వాళ్ళు చెప్పే మాటలు వింటుంటే నాకు ఎప్పుడెప్పుడు చూసేద్దామా అని అయితే అనిపించింది.
బాగుంది, చాలా బాగుంది. ఇంకా రోడ్స్ కూడా మీకు చూపిస్తాను ఏ విధంగా ఉందో. మొత్తం ఒక్కడే వస్తే ఎవడైనా నిజంగా భయపడతాడు, బట్ మనం ధైర్యవంతులం, ముందుకు వెళ్తూనే ఉంటాం అన్నమాట. చూసుకోవచ్చు మనం రోడ్స్. ఇది చిన్న దారి కనిపిస్తుంది. ఇది వాటర్ ఫాల్కే వెళ్తుందా అని నాకు చిన్న అనుమానం అయితే కలుగుతుంది. బట్ మనం పక్కన కాలువ ఉంది కదా, ఆ కాలువ దగ్గర దగ్గర నుంచి అట్లా వెళ్తూ ఉన్నా అన్నమాట. చూద్దాం అక్కడ చేరుకుంటామా లేకపోతే రిటర్న్ వచ్చేస్తానా.